protein శరీరానికి అత్యంత అవసరమైన పోషకాహార పదార్థం. ఇది కండరాలు, ఎముకలు, చర్మం, జుట్టు, నెయిల్స్ వంటి శరీర భాగాలను బలోపేతం చేస్తుంది. ఆహారంలో protein లోపం ఉన్నప్పుడు శరీరంలో అనేక సమస్యలు తలెత్తుతాయి. ముఖ్యంగా శక్తి తగ్గిపోవడం, అలసట ఎక్కువవ్వడం మొదలైనవి కనిపిస్తాయి. జుట్టు బలహీనంగా మారి చర్మం పొడిబారడం, నెయిల్స్ బలహీనపడడం ఈ లోపానికి సంబంధించిన లక్షణాలు. protein తగినంత లేకపోవడం వలన శరీరంలో ద్రవాల సమతుల్యత కూడా మారుతుంది. దీని కారణంగా చేతులు, కాళ్ళలో వాపులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే protein లోపం వల్ల శరీర రక్షణ వ్యవస్థ బలహీనపడడంతో తరచుగా సర్దుబాటు జ్వరాలు వచ్చే ప్రమాదం పెరుగుతుంది. కండరాలు బలహీనపడి శరీర బరువు తగ్గిపోవడం కూడా సాధారణం. మూడ్ మార్పులు, చిరాకు, కోపం వంటి భావోద్వేగ సమస్యలు కూడా ఈ లోపంతో కనిపిస్తాయి. చిన్న గాయాలు కూడా ఆలస్యంగా నయం కావడం, పిల్లల ఎదుగుదల మందగించడం వంటి సమస్యలు వస్తాయి. ఇవి నివారించాలంటే పాలు, మాంసం, పప్పులు, గుడ్లు, బాదాలు వంటి protein సంపన్న ఆహారాలను భోజనంలో చేర్చడం చాలా అవసరం. ప్రతి వయసు, శరీర పరిస్థితి ప్రకారం సరైన మోతాదులో protein తీసుకోవడం ఆరోగ్యానికి మేలు చేస్తుంది. సరైన protein తీసుకోకపోతే శరీరంలో సమస్యలు రోజురోజుకు పెరిగే అవకాశం ఉన్నందున జాగ్రత్తగా ఉండడం అవసరం.